హ్మ్.
అది కన్ఫర్మ్ అయిపోయాక సెకండ్ ఫేజ్లో ఏం చేస్తున్నాడు, ఇది కాదు ఇదిగో ఈడు ఈ ఫైనల్ ఈ టెండర్లలో నాకు కోటి రూపాయలకే చేస్తానన్నాడు, నువ్వు ఎంతకంటే తక్కువగా చేస్తావా?
హ్మ్. హ్మ్.
ఎస్ నేను 99కే చేస్తానండి.
హ్మ్.
అప్పుడు ఈ కాంట్రాక్ట్ పొందినోడు కూడా నేను 97కే చేస్తాను, ఇతనికే ఇస్తానండి.
ఈ టెండర్‌లో మద్యం పాలసీ మీద క్లారిటీ వచ్చిందా నిన్న? అంటే అంటే మళ్ళీ పాత టెండర్లే పాత విధానాలు కొనసాగిస్తానంటే మద్యానికి సంబంధించి కూడా రేపొద్దున్న టెండర్‌లకి పిలవబోతున్నారు అని సంకేతం వచ్చింది.
మద్యం పాలసీకి దీనికి ఏం సంబంధం? దానికి దీనికి అసలు సంబంధం లేదు. మద్యం అనేది పాలసీ, విధాన నిర్ణయం.
హ్మ్. హ్మ్.
ఈ పాలసీ డిఫరెంట్.
అంటే ఇది టెండర్‌లు తీసేశారు కదా! మన jagan గారి హయాంలో ప్రభుత్వమే నిర్ణయించింది మొత్తం షాప్స్ అన్ని. ఇప్పుడు మళ్ళీ పాత విధానాలు తీసుకొస్తామంటే ఇంతకుముందు మళ్ళీ టెండర్‌లు పిలిచి
అది ప్రభుత్వ విధానం అంటుంది. అది మద్యం విధానం వేరు, ఈ టెండరింగ్ విధానం వేరు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇది మిగతా పనులకు సంబంధించింది.
హ్మ్. హ్మ్.
అది మద్యం అనేది ఒక పాలసీ తీసుకుంటారు. ఆ పాలసీ అక్టోబర్లో అనౌన్స్ చేస్తామన్నారు కదా,
అవును. అవునవును. దాని గురించి ఏమి మాట హ్మ్.
దానికి దీనికి సంబంధం లేదు.
అంటే మొత్తం విధానాలు మార్చేయాలి అనే లక్ష్యం jagan మార్కు కోసమేనా? లేదంటే ఈ సచివాలయాలు లేదంటే గ్రామ వాలంటీర్ వ్యవస్థను తీసేయడానికి కూడా పక్కాగా ఉన్నారా?
వాలంటీర్ వ్యవస్థనైతే 90% తీసేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే 3 నెలలు వరుసగా వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వలేదు.
హ్మ్. అవును. హ్మ్.
లేదా కొత్త వాలంటీర్లు ఏమైనా పెట్టుకుంటారా,
హ్మ్. అదే వ్యవస్థను తీసేస్తారా? లేదంటే మారుస్తారా అనేది ఇక్కడ.
అది తేలాలి, నెంబర్ 1.
హ్మ్.
రెండోది సచివాలయాల వ్యవస్థ, అది ఆల్రెడీ డిస్మాండిల్ అయిపోయింది.
హ్మ్. అవునా?
దాన్ని తీసుకెళ్ళి ఆల్రెడీ వేరే వేరే డిపార్ట్మెంట్లకు పంపిస్తున్నారు.
హ్మ్.
రెండో పక్కన వచ్చేటప్పటికి ఈ గ్రౌండ్ లెవెల్ వర్క్ మారిపోయింది కాబట్టి అక్కడేం ఉండకపోవచ్చు దాంట్లో.
హ్మ్. హ్మ్.